ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని సత్యనిష్టతతో ప్రమాణం చేయుచున్నాను. ఈరోజు గాజీపూర్ గ్రామంలో జరిగిన ప్రమాణ స్వీకారానికి వచ్చిన మనోహర్ రెడ్డి గారు, మరి ఈరోజు నేను దళితుని కాబట్టి మరి ప్రమాణ స్వీకారానికి వెళ్దామని వెళ్ళేలోపే మరి అగ్రవర్ణాలకు తో మరి ప్రమాణ స్వీకారం చేయించి వెళ్ళిపోయిన మనోహర్ రెడ్డి గారికి, మరి మేము ఈరోజు అగ్రవర్ణాలం కాబట్టి మేము వచ్చిందాక మాకు టైం ఇవ్వకుండా మరి మీరు ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయినరు. అనా అనాగరిక వర్గాలకు చెందిన ఉప సర్పంచ్ కాబట్టి మాకు సమయం కేటాయించకుండా ఈరోజు మరి అగ్రవర్ణాల పార్టీ అగ్ర తోటి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించి వెళ్ళిపోవడం జరిగింది. ఇది మేము అవమానంగా భావిస్తున్నాము. కాబట్టి ఈ రాజ్యాంగం పట్ల ఎన్నుకో ఎన్నుకోబడిన సభ్యులము మేము. మాకు మరి ఈరోజు గాజీపూర్ గ్రామంలో ఉప సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకోవడం జరిగిన దాంట్లో భాగంగా మరి ఈరోజు ప్రమాణ స్వీకారానికి వెళ్ళేలోపే మరి ఎమ్మెల్యే గారు వచ్చి మరి ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపో వెళ్ళిపోయినందుకు మేము ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.